హలో వైరచింది సో వైర ఈ సినిమా నా కెరియర్లో ఒక చాలా స్పెషల్ ఫోన్ ఈ సినిమా నాకు ఫస్ట్ తీసుకొచ్చింది బెల్లంకొండ సురేష్ గారు ఒకసారి చూడండి సినిమా అని సో దెన్ సినిమా చూడడం జరిగింది నచ్చింది అండ్ దెన్ విజయ్ డైరెక్టర్ అనేసరికి ఐ వాస్ వెరీ కాన్ఫిడెంట్ తన ఉగ్రం కానీ నాంది కానీ ఎలా తను హ్యాండిల్ చేసాడో మీరు అందరూ చూశారు సో అదే కాన్ఫిడెన్స్ నాకు ఉండండి సో తను ఖచ్చితంగా తనతో అయితే అసలు ఇష్యూస్ కాదు ఈ క్యారెక్టర్స్ ఎవరు చేస్తున్నారు సాయి అనేది ఆ క్యారెక్టర్ సాయి చేస్తున్నాడని తెలుసు ఈ క్యారెక్టర్ ఎవరు అనేది ఒక చిన్న ఐదు ఉండేది ఎప్పుడైతే అని చెప్పారో ఇంకా హండ్రెడ్ పర్సెంట్ తడిగుండేసుకుంటున్నారు ఖచ్చితంగా ఆ క్యారెక్టర్ తన చేసే డెఫినెట్గా న్యాయం చేయగలుగుతాడని విందాం సో ఇట్ వాజ్ అ స్పెషల్ జర్నీ నాకు బాబాయ్ నాకు చిన్నప్పటి నుంచి బాగా పరిచయం వెరీ క్లోజ్ బట్ ఈ సినిమాలో మా జర్నీ మా బాండింగ్ ఇంకా పెరిగింది అండ్ దిస్ స్ ఫిలం నా కెరియర్లో నా లైఫ్లో ఎప్పటికీ నేను గుర్తు గుర్తుపెట్టుకునే ఒక మంచి సినిమా